వెనుకబడిన వర్గాలు కార్పొరేషన్ పెట్టి వాళ్ళకు బ్యాంకులు అప్పు ఇవ్వని చెప్పి నేరుగా డబ్బు ఇచ్చిన వ్యక్తి ఎవర్రా అంటే మన ప్రీతమ నాయకుడు chandrababu naidu గారు. ఆ రకంగా వెనుకబడిన వర్గాలని గుర్తిస్తూ ఉంటే వీళ్ళు చెప్తున్నారు, అల్లూరి సీతారాం సినిమాలో చెప్తారు, మా భారతీయులకి ఏం చేశారు అడుగుతారు వాళ్ళు. మన భారతీయులు రోజుల ఫరుడిని వాళ్ళు అంటారు, రోజుల ఫరుడు మా ఇంట్లో బట్టలు ఉతికేవాడు భారతీయుడు, మా గుమ్మాలు తుడిచేవాడు భారతీయుడు, మాకు వంట చేసేవాడు భారతీయుడు, మా పాయకాలు తుడిచేవాడు భారతీయుడు అని చెప్తాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మీరు అడిగితే ఎవర్రా మీ బీసీలు అంటే మా సజ్జల రామకృష్ణ గుమస్తా కూడా బీసీఏ, మా సుబ్బారెడ్డి గారు పిఏ కూడా గుమస్తా, ఈ రకంగా మా వేమారెడ్డి గారు ఉన్న డ్రైవర్ కూడా బీసీఏ, లేకపోతే మా విజయసాయి రెడ్డి గారు ఉన్న డ్రైవర్ కూడా బీసీ అని చెప్పి వెనుకబడిన వర్గాలని అనగదొక్కుతున్న దుర్మార్గుడు ఈ జగన్మోహన్ రెడ్డి. అందుకే మనం చాలామంది అడుగుతున్నారు మన బీసీలు, దేనికి రాజ్యాంగ హక్కు మనకి? ఒక రజకుడిని, ఒక రజక మహిళ తల్లిని, ముని రాజమ్మని కాళహస్తిలో అన్యాయంగా చంపినటువంటి కిరాతక ప్రభుత్వం అక్కడున్న బియ్యపు మధుసూదన్ రెడ్డి కాదా అని అడుగుతున్నా. ఒక వెనుకబడిన వర్గాలు చెందిన శ్రీకాకుళంలో ఉన్న మా బీసీలు సారు జైల్లో ఉంటే బాధతో వ్యధతో శ్రీకాకుళం నుంచి సైకిల్ మీద వెళ్తూ ఉంటే ఈ పుడంగిగాడు అన్ని శాఖలకు ఆడే మైండ్లన్నీ మింగేస్తున్న ఆ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బట్టలిప్పి కొడితే ఏమైంది ఈ బీసీ, ఈ జగన్మోహన్ రెడ్డి పాలనలో ఉన్న బీసీ శాసనసభ్యులు, బీసీ మంత్రులు అడుగుతున్నాను వేళ. ఈ రకంగా ఒక్కొక్క బీసీని పాపం మన గౌడు అభంశుభం తెలియని బాలుడు ఏదైతే మన అమర్నాథ్ గౌడు పాపం చెల్లి కోసం చిన్న వయసులో నా చెల్లిని హింసిస్తున్నాడు, నా చెల్లిని మానవత్వం లేకుండా ఈ వైకాపా నుండి అగ్రవర్ణాలు హింసిస్తున్నాయని చెప్తే ఆ కుర్రవాడిని అన్యాయంగా కాలిస్తే ఈ దుర్మార్గపు ఈ జగన్మోహన్ రెడ్డికి కళ్ళున్నాయా? మనిషివా మానవత్వంలో పుట్టావా ఓ జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నా. ఇలాంటి వాడిని ఒక్కటే అర్థం చేసుకోండి, రేపు ఈ బీసీలు మన బీసీలని ఆ రోజు chandrababu naidu గారు క్యాబినెట్లో రామకృష్ణ గారు అవ్వచ్చు, ఎర్రన్నాయుడు అవ్వచ్చు, మాలాంటి వారిని ఇవాళ రాజకీయంగా ఉన్నామంటే chandrababu naidu గారి చలవా దయ అని అనుకుంటూ ఉన్నాం. ఇదే కాదు, సామాజిక ఆర్థికంగా కూడా మనం పైకి రావాలంటే, రాజకీయంగా ఎదగాలన్నా, ఆర్థికంగా మనం బలోపేతం కావాలంటే తిరిగి మళ్ళా ఒక పట్టుదలగా సాధకార కమిటీలు ఉన్నాయి. కొల్లు రవీంద్ర గారు దాన్ని పర్యవేక్షణ చేస్తూ ఉన్నారు, చాలా బాగా పనిచేస్తున్నాయి. మనలో పౌరుషం వచ్చింది, రజక కమ్మరి కుమ్మరి వడ్రంగి చేనేత వర్గాల్లో ఒక పట్టుదల వచ్చింది. దయించి మనం గ్రామాలు పోవాలి, మన కులాల దగ్గరికి వెళ్ళాలి, మనం కులం జరిగిన అన్యాయాన్ని చెప్పాలా. chandrababu ఇచ్చిన బడ్జెట్ ఎంత, మన కార్పొరేషన్కి ఏ రకమైన స్కీమ్స్ ఇచ్చాం, ఎలాగ ఆదరణలో పనిముట్లు పొంది ఆధునికమైనటువంటి వృత్తిని మనం చేస్తూ ఉన్నాం. అవన్నీ మనం చెప్పకపోతే రేపు దుర్మార్గుడు వస్తే మనకి గొడ్డలు ఉండదు, చేనే మగ్గం ఉండదు. అందుచేత ఆలోచన చేసుకొని ఈ సాధక ఈ మీటింగ్ అయిన తర్వాత, మన అధినాయకుడు సందేశం అయిన తర్వాత మనం ప్రతి గ్రామం వెళ్ళి మన కులాలతో కలిసి కుల సమీకరణ చేసుకొని తిరిగి ఈ దుర్మార్గుడిని, ఈ నరహంతకుడిని, ఈ కీచకుడిని, ఈ శాడిస్ట్ని పూర్తిగా మళ్ళా సంచులు కూడా జైలు కాదు కదా, తిహారీ జైల్లో పెట్టిన ఈ దుర్మార్గుడికి అంత అందించే వరకు ఇది భూమిలో పాతిన ప్రమాదం అయ్యాడు. ఇది భూమిలో పాతిన 10 అడుగులు గోతు తీసి లోతు పెట్టినా అక్కడ కూడా విషం పుట్టిస్తాడు, మొక్క కూడా బతకనివ్వడు ఈ జగన్మోహన్ రెడ్డి. అలాంటి వాడిని మనం బీసీల మీద తిరిగి మళ్ళా తెలుగుదేశం పార్టీకి ఆయిపట్టిన మనం ప్రతిజ్ఞతో chandrababu naidu గారిని ఈ రాష్ట్రానికి మళ్ళా ముఖ్యమంత్రి చేస్తే వారికి కాదు, వారికి ఏమి అక్కర్లేదు. చూసాం, మనం అరెస్ట్ చేస్తే 60-70 దేశాల్లోనే విప్లవం వచ్చింది. దేశం అంతా తెలుగు వారి దగ్గర వచ్చింది. వాళ్ళకి కాదు, మన బీసీలకు అన్యాయం జరగకుండా మరొక మునిరాజమ్మో, మరొక గౌడు, మరొకరు మరొకరు కాకుండా ఉండాలంటే, మనకు రాజ్యాంగ హక్కు కలగాలంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎస్సీలకు ఎస్టీలకు ఎలాగిచ్చారో రేపు chandrababu naidu గారు మన బీసీలకు ఆ రాజ్యాంగమైన హక్కు మనకు రాబోతూ ఉంది. దాన్ని మనం కాపాడుకోవడానికి తిరిగి మళ్ళా తెలుగుదేశం పార్టీ జనసేన సంయుక్తంలో chandrababu naidu గారిని ముఖ్యమంత్రి చేయాలని చెప్పి మీకందరికీ పేరు పేరున పట్టుదలగా పనిచేయాలని చెప్పి మీకందరికీ తెలియపరుస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తూ సెలవున్నాను. జై హింద్.